ఈనాడు ఉపన్యాసం చేసేవారు వేల మంది ఉన్నారు. మరి ఊకదంపుడు ప్రసంగాలు చేసేవారు వేల మంది ఉన్నారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం కేవలం ప్రకటించడం, బోధించడం మాత్రమే కాదు. ప్రతి మిత్రుడు తెలుసుకోవాల్సిన విషయం జీవించడం, లివింగ్ లైక్ క్రైస్ట్, దేవునిలాగా జీవించటం, దేవుని కొరకు జీవించటం చాలా ముఖ్యమైనది. బోధించేవారు ఉన్నారు, బోధను ఆలకించేవారు ఉన్నారు. ఆలకించడం అంటే చెవులతో చేసే పని, మరి బోధించడం అంటే నోటితో చేసే పని. ఈ రెండు పనులు ముఖ్యమైనవే, కానీ అంతకంటే ముఖ్యమైనది కాళ్ళతో నడవటం. I mean walking for Christ, దేవుని కొరకు నడవటం, దేవుడి కొరకు లివింగ్ ఫర్ క్రైస్ట్, దేవుని కొరకు జీవించడం చాలా ముఖ్యం. ఈ మధ్యాహ్నం వాక్యం వినడానికి వచ్చినటువంటి మీ అందరికీ స్వాగతాన్ని చెబుతున్నాను. ప్రభునందు ప్రియులారా, మీ అందరి మీదకి దేవుని యొక్క ఆదరణాత్మ దిగునుగాక. అటు అభిషేకం మీరందరూ పొంది ఈ యొక్క మధ్యాహ్నం ఇక్కడి నుంచి మీరు వెళ్తారు. మీరు నా సన్నిధిలో, మా దేవుడి సన్నిధిలో కూర్చున్నటువంటి మీ అందరి మీదకే కాకుండా మన యూట్యూబ్ లింక్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి సోదరి సోదరుడి మీద కూడా దేవుని యొక్క అభిషేకము, ఆదరణ ఆత్మ వారి మీదకి దిగి వచ్చునుగాక. ఎందుకంటే వాక్యం చెబుతుంది, ఈరోజు దేవుడు నాకు చూపించినటువంటి వాక్యము, నా జనులతో నేను పంచుకోవాల్సినటువంటి వాక్యాన్ని దేవుడు నాకు చూపించినటువంటి మాట యెషయా గ్రంథం 51వ అధ్యాయము 3వ వచనాన్ని నేను మీకు చూపించాలని మరొకసారి నేను ఆశపడుతున్నాను. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. Is the God who comforts us. దాని పాడైన స్థలములను ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఇక్కడ పాడైన అరణ్యము, ఎడారి. పాడైన మనుషుల్ని పలకరించడానికి కూడా సమాజం ముందుకు రాని రోజులు ఇవి. ఈవెన్ ప్రీవియస్ డేస్ అలాగే ఉన్నాయి, ఈవెన్ నవ్వే డేస్ కూడా ఇదే పరిస్థితి. పాడైంది వస్తువుని ఎవరు ముట్టుకోరు. పాడైన మనిషి అనేటువంటి వ్యక్తి మనకు కళ్ళతో కనబడినప్పుడు ఆ మనిషితో మనము పలకరించే మరి వ్యక్తిత్వం కూడా మన దగ్గర లేదు. కానీ ఇక్కడ వాక్యం చెబుతుంది, పాడైన స్థలములన్నింటినీ, పాడైన స్థలముల్లో కొన్నింటిని కాదు అన్నింటినీ. వాక్యం చెప్పడానికి 1000 రెఫరెన్స్లు అక్కర్లేదు, వాక్యాన్ని మనం మరి అర్థం చేసుకోవడానికి మరి బైబిల్ అంతా మనం కూడా తిరగేయక్కర్లేదు. బైబిల్ అంతా తిరిగేసే సమయాలలో బైబిల్ అంతా తిరగేయాలి. ఏదైనా ప్రశ్నలకి జవాబు ఇవ్వాల్సిన సమయంలో మనము ఆ యొక్క జవాబులు ఇవ్వడానికి రెఫరెన్సులు చూపించాలి. అది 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 తప్పు కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మనకి ఈ చిన్న వాక్యంలో ఎంత గొప్ప మర్మాల్ని దేవుడు బయట పెడుతున్నాడో జనులారా మీరు అందరూ కూడా ఆలకించాలి. పాడైన స్థలములు అన్నింటినీ ఆదరించి, పాడైన స్థలములలో మరి ఉన్నటువంటి మన జీవితాలు, పాడైన పరిస్థితుల్లో ఉన్నటువంటి మన జీవితాల్ని దేవుడు ఆదరిస్తాడు. ఆదరించడానికి దేవుడు మనల్ని ఇన్వైట్ చేస్తున్నాడు, ఆహ్వానిస్తున్నాడు. ఎవరి జీవితం అయినా పాడైపోయినా, ఎవరి బ్రతుకులైనా బాగోలేకపోయినా, ఎవరి ఆరోగ్యాలు కుదుటు కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు బాధపడుతున్నా, ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి ఆదరణ అభిషేకము, నేను మిమ్మలను బాగు చేస్తాను, ఇంతకంటే ఏమి కావాలి? ఆయన మాటే మిమ్మల్ని బాగు చేస్తుంది. మీరు అనుకోవచ్చు బాగు చేస్తుంది అంటే సంవత్సరాలు పడుతుందేమో, నెలలు పడతాయేమో, రోజులు పడతాయేమో, గంటలు పడతాయేమో, నిమిషాలు పడతాయేమో. కాదండి, దేవుడు తన మాట ద్వారా క్షణములోనే, ఈ క్షణంలోనే ఆయన మిమ్మల్ని బాగు చేయగలడని నేను పరిశుద్ధాత్మలో మిమ్మల్ని అందరినీ బలపరుస్తూ ఈ మాట చెబుతున్నాను. ఈ క్షణంలోనే వాక్యాన్ని చూస్తున్నటువంటి మీరు, వాక్యాన్ని వింటున్నటువంటి మీరు ఈరోజే ఎందుకు బాగుపడరు? బాగుపడతారు. దేవుడు ఈ క్షణమే మిమ్మల్ని స్వస్థపరచగలడు. పాడైన స్థలము, పాడైన జీవితాలను దేవుడు ఆదరిస్తున్నాడు. మొట్టమొదటిగా మనం గ్రహించవలసింది ఆదరణ, comfort. He is the God who is comforting us. మనల్ని అందరూ ఈ యొక్క ఆదరణ అందరి నుండి మనం పొందలేం. ఎందుకంటే మనం ఆస్తి, అంతస్తు, పదవి, మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు అందరూ మనల్ని ఆదరిస్తారు, అందరూ మనతో చక్కగా మాట్లాడతారు. ఒక్కసారి మనం ఆర్థిక మరి ఇబ్బందుల్లో చిక్కుపోయాము అని అన్నప్పుడు మనల్ని అందరూ గెంటి వేస్తారు, ఎవరు మనల్ని ఆదరించరు. ఎందుకంటే ఈ మనిషిని మనము దగ్గర పెట్టుకున్నామంటే మన జీవితాలు ఏమైపోతాయేమో అనేటువంటి భయం. కానీ పాడైపోయిన స్థలములన్నింటినీ, స్థలములంటే ఇక్కడ మనుషులు, పీపుల్, దేవుడు తిరిగి కట్టాలనుకుంటున్నాడు. ఆ స్థలములలో అంటే ఆ ప్రజలలో మళ్ళీ తిరిగి తన వాక్యాన్ని నింపి తన ఆత్మను అభిషేకమును మళ్ళీ తిరిగి ఇచ్చి బలపరచాలని ఆయన ఆశపడుతున్నాడు. మీలో ఎంతమంది ఆ యొక్క ఆత్మను పొందాలని ఆశపడుతూ ఉన్నారు? ఆయన ఆశ అలా ఉంది, మరి మీ ఆశ ఎలాగుంది? దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు.
ఏదేను గురించి మీకు సరిగ్గా తెలియదు అనుకుంటా. ఏదేను వనములో ఉన్నటువంటి వృక్షములలో మీరు దేనికి సమానులు అని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నది. ఏదేను వనం వలె మళ్ళీ తిరిగి దేవుడు చేయాలనుకుంటున్నాడు. దేన్ని? అరణ్యము. అరణ్యము వేరు, మరి దేవుని యొక్క వాక్యం చూస్తున్నప్పుడు తోట వేరు. అరణ్యం అంటే భయంకరంగా ఉంటుంది, అది మనము లోపలికి వెళ్ళడానికి ఉండదు, దాంట్లో కేక అరణ్యం కాబట్టి అది భయంకరమైనటువంటి క్రూర మృగాలతో ఉంటుంది. కానీ దేవుడు ఏదేను వలె, ఏదేను తోట వలె దేవుడు చేయాలనుకుంటున్నాడు. అలాంటి పాడైపోయిన జీవితాల్లో మళ్ళీ తిరిగి దేవుడు మరి ఇస్తున్నటువంటి గొప్ప వాక్యం ద్వారా, ఆ వెలుగు ద్వారా మనమందరం కూడా వెలిగింపబడాలని పరిశుద్ధాత్మలో మీ అందరికీ నేను ఈ యొక్క ఉపదేశాన్ని చెప్తున్నాను. కిందకు వస్తే దాని యొక్క ఎడారి భూములను యెహోవా తోట వలె ఎగునట్లు చేయుచున్నాడు. Is making తోట వలె, లైక్ గార్డెన్. దేన్ని చేయాలనుకుంటున్నాడట? ఇక్కడ వాక్యం చాలా చక్కగా, ఎడారి. ఎడారి అంటే నో వాటర్, అరణ్యం అంటే నో వే, పాడైపోయిందంటే స్పాయిల్డ్. ఇప్పుడు క్యాన్సర్ ఉందండి, క్యాన్సర్ వచ్చింది, first stage there will be a treatment, second stage there will be treatment, third stage no treatment. Doctor చెప్తారు ప్లస్ are minus ఏమైనా జరగవచ్చు, ట్రీట్మెంట్ చేస్తాం, బట్ బతుకుతారో లేదో చెప్పలేం. ఇక ఇంకా అక్కడ పాడైపోయింది, ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి ఎవ్వరూ దాన్ని బాగు చేయలేరు. క్యాన్సరే కాదు, ఏ వ్యాధి అయినా సరే, లంగ్స్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, ప్యాంక్రియాసిస్ ప్రాబ్లం కానీ, స్పైనల్ కానీ, ఏ ప్రాబ్లం అయినా సరే ప్రతిదానికి లిమిట్స్ ఉంటుంది. కానీ దేవుని ప్రేమకు లిమిట్ లేదు. లిమిట్లెస్ లవ్. ప్రేమే కాదు, ఆయన వాగ్దానానికి కూడా లిమిట్ లేదు. ఆయన ఎన్ని వాగ్దానాలైనా ఇవ్వగలడు, ఎంత గొప్ప కార్యాలు, ఆయన వర్క్స్కు లిమిట్లెస్. ఆయన ఎంత గొప్ప ఘనమైన కార్యాలు చేయగలడు. పరిశుద్ధాత్మలో మీ అందరికీ నేను బోధిస్తున్నాను. నా ముందట కూర్చున్నటువంటి నా ప్రియ సోదరి సోదరులారా, మీరు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మండి, దేవుని వాక్యములో మీరు మునగండి, దేవుని వాక్యంలో జీవించండి, దేవుని కొరకు జీవించండి, దేవుడిలా జీవించండి, దేవుడు నడిచినట్లుగా మీరు నడవాలి. ఒక దంపుడు ప్రసంగాలు వినేసి అప్పటికప్పుడు మారిపోయినట్టుగా మరి ఉండి తర్వాత మరుక్షణంలోనే, తర్వాత రోజునే, మరి తర్వాత నెలలోనే మళ్ళీ మరలా లోకపరమైనటువంటి మార్పులోకి మీరు రాకూడదు. అందరి మాటలు వినడం కాదు, దేవుడి మాట ఇక్కడ ఉంది కదా, నా ప్రజలారా నా మాట ఆలకించుడు, కింద లేదా, నా జనులారా నాకు చెవి యొగ్గిడి, 4వ వచనంలో లేదా, ఈ యొక్క 51వ వచనంలో రిలేటివ్గా ఈ మాట మనకు రాదు. నా ప్రజలారా నా మాట ఆలకించడం అంటే దేవుడి మందిరంలోకి వచ్చి దేవుడి మాట ఆలకించడం ఒకటే అనుకుంటున్నారు చాలామంది. ఇక్కడ చాలా మిస్టేక్ ఏంటంటే, నా మాట ఆలకించండి నాకు చెవి యొగ్గుడి అంటే దేవుడి వాక్యాన్ని వినడానికి దేవుడి సన్నిధికి వెళ్ళడం అనుకుంటున్నారు. కాదండి, దేవుడి వాక్యం వినడానికి మాత్రమే కాదు, విన్నదాని ప్రకారం జీవించడమే ఆలకించడం, చెవి యొగ్గడం. ప్రతిసారి దేవుడు నీతో మాట్లాడతాడు.
నువ్వు తప్పు త్రోవలోకి వెళ్లకుండా నిన్ను సరైన మార్గంలో, సరళమైన మార్గంలో, నీతి మార్గంలో దేవుడు నడిపించాలనుకుంటున్నాడు. మీరు దేవుడికి అవిధేయతలుగా ఉండకూడదు, ఆయన చెప్పినట్టుగా చెయ్యాలి. మీరు మీ ఇష్టానుసారంగా, దేవుడు మోషే లాంటి వ్యక్తిని కూడా మరి కనానులకు పంపించలేదంటే అర్థం ఏంటంటే ఆయన అంత ప్రిసైజ్ కోరుకుంటాడు, అంత హోలీనెస్ కోరుకుంటాడు, అంత కరెక్ట్నెస్ కోరుకుంటాడండి. మనము ఏదో కొంచెంగా ఏదో వారానికి ఒకసారి దేవుడి మందిరానికి వెళ్ళడం, లేకపోతే 2 సార్లు వెళ్ళడం, లేకపోతే 3 సార్లు వెళ్ళడం, ఇది ఒకటి కాస్త ఇది సరిపోద్ది. This is not a sufficient. దినమెల్లా నే పాడేదా, దినమెల్లా నువ్వు జీవించాలి, ఆయన మాట ఆలకించాలి, ఆయన నీతో మాట్లాడాల. ఆయన నీతో మాట్లాడడానికి తగినటువంటి పరిశుద్ధత మన దగ్గర, నా దగ్గర, నీ దగ్గర ఉండాలి. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నా ప్రజలారా, అబ్బా, oh my dear people, my beloved people. ఎవరు పిలుస్తారండి ఎలాగ? మీరు అనారోగ్యంలో మీ యొక్క తోబుట్టువుల దగ్గరికి వెళ్ళండి, మీ తోడళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీ యొక్క బంధువుల దగ్గరికి వెళ్ళండి. ఎవరు ఈ విధంగా పిలుస్తారు? నా సోదరి రా, నా సోదరుడా రమ్మని ఎవరు మిమ్మల్ని పిలుస్తారో నేను చూస్తాను. ఎన్నిసార్లు పిలుస్తారో చూస్తాను, ఎంతకాలం పిలుస్తారో చూస్తాం. నో, ఒక టైంకి వచ్చేటప్పుడు అంతా ఎందుకండి? రీసెంట్గా మనం ఈ యొక్క కరోనాను చూసాం, 2019, 2020, 2021, 2022, 2023 స్టిల్ అక్కడక్కడ కూడా కనబడుతుంది. 19లో చాలా సీరియస్గా వరల్డ్ అంతా వచ్చేసింది. ఆ టైంలో తల్లి కరోనా అంటే వెంటనే తల్లిని పంపించేశారు. తల్లి చచ్చిపోయింది అని హాస్పిటల్ వారు ఫోన్ చేస్తే పిల్లలు ఎవరు కూడా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేసినా వారు ఎవరో మాకు తెలియదు అన్నట్టుగా విడిచిపెట్టేశారు. అప్పుడు ఆ ఆదరణ ఏమైపోయింది? తల్లి దగ్గర నుండి ఆదరణ పొందిన బిడ్డలు మళ్ళీ తిరిగి ఆదరించారు కదా తల్లుల్ని, తండ్రులను ఆదరించాలి కదా, బిడ్డల్ని ఆదరించాలి, బంధువులను ఆదరించాలి కదా. నో. యజమానిని ఆదరించాలి కదా, యజమానులను ఆదరించాలి కదా. నో. వారి ఆదరణ అంతటితో ఆగిపోతుంది. కానీ యేసు ప్రేమ, యేసు యొక్క ఆదరణ ఆగిపోదు. ఆ ఆదరణ మీరు పొందడానికై దేవుడు అంటున్నాడు, నా మాట చెవియొగ్గుడి, నాకు చెవియొగ్గుడి, నా మాట ఆలకించండి. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, పాడైపోయిన స్థలములలో, హల్లెలూయా, ప్రైజ్ the lord, దేవుడికి స్తోత్రం. పాడైన స్థలములన్నింటినీ ఆదరణ, అన్నింటినీ. నీ కుటుంబంలో ఎంతమంది పాడైపోయినా సరే, అనారోగ్యంతో పాడైపోయినా, ఆర్థిక ఇబ్బందులతో పాడైపోయినా, లేకపోతే ఇంకా ఇంకా రకరకాల సమస్యలతో మీరు పాడైపోయినా కూడా తిరిగి దేవుడు బాగు చేస్తానంటున్నాడు, స్వస్థత ఇస్తానంటున్నాడు, దీవెనిస్తానంటున్నాడు, మేలు చేస్తానంటున్నాడు. ఎడారి, అరణ్యం, నీ జీవితంలో అరణ్యం నువ్వు ఎదుర్కొంటూ ఉంటుంటే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అరణ్యం లాంటి భయంకరమైన పరిస్థితిని కానీ మీరు ఎదుర్కొంటూ ఉంటుంటే, అంటే ఏమీ లేని స్థితిలో, జీవించలేని, not comfort పరిస్థితి ప్రభు, అలాంటి పరిస్థితులు కానీ మీరు ఎదుర్కొంటూ ఉంటుంటే దేవుడి యొక్క వాగ్దానం ఈ మధ్యాహ్నం మీరు నమ్మాలి. నమ్మితే మీకు మేలు జరుగుతుంది. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయటం లేదు.
నేను దేవుడి వైపు చూడమని మాత్రమే చెబుతున్నాను. దేవుడు నీ కొరకు చేసింది ఏమిటో తెలుసుకోమని చెప్తున్నాను. దేవుడు నీ కొరకు ఏం చేయగలడో తెలుసుకోమని చెప్తున్నాను. కన్నీటితో చెప్తున్నాను. కన్నీటితో విత్తువాడు సంతోషగానములతో పంట కోయునని వాక్యం చెబుతుంది. నీవు కూడా కన్నీటితో ఈ మాటలను ఆలకించగలిగితే, చెవి యొగ్గగలిగితే నీ మీదకి దీవెన డెఫినెట్గా వస్తాయి. ఏమండి, నేను మిమ్మల్ని దశమ భాగాలు అడుగుతున్నానా? మీకు కానుకలు ఇమ్మని అడుగుతున్నానా? లేకపోతే చందాలు ఇమ్మని అడుగుతున్నానా? లేకపోతే రివైవల్ మీటింగ్స్ పెడుతున్నాను, లక్షలు అవుతాయని చెప్పాను? ఏదైనా మీటింగ్ నన్ను పిలిచినప్పుడు నేను కనీసం నాకు ఎంత ఇవ్వాలని కూడా ఎప్పుడు నేను చెప్పను. వారు ఇవ్వకపోయినా కూడా అర్ధరాత్రులు నేను ప్రయాణం చేసి నా పెట్రోల్ నేను కొట్టించుకుని నా కారు మీద నేను అనేక ప్రదేశాలు తిరుగుతూ వచ్చాను. డబ్బుల కోసం చూసే వ్యక్తిని కాదండి. నేను దేవుడిలా జీవించడానికి మిమ్మల్ని అందరినీ తయారు చేయాలనుకుంటున్నాను. దేవుడిలాగా నేను జీవించడానికి నేను తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే శిల్పి చేతిలో శిలలు మనమందరం కూడా ఆయన చేత చెక్కబడాలి. నిరంతర సాధన, కంటిన్యూస్ ప్రాక్టీస్ కావాలి మనకి. అరణ్యం. ఈ రోజుని మూడు మాటలు గుర్తుపెట్టుకుని, పాడైన జీవితాలు, పాడైన స్థలాలు, అరణ్యం లాంటి స్థలాలు, ఎడారు లాంటి స్థలాలు. ఎడారిలో ఏముండదు? వాటర్ ఉండదు, నో వాటర్. ఇప్పుడు మనం నివసిస్తున్న జీవిత లోకంలో నీరు లేకపోతే ఇంక జీవమే లేదు. సమస్త జీవులకు చాలా ఇంపార్టెంట్ నీరు. ఇక్కడ ఎడారి అంటే నీరు ఉండదు. కానీ ఎడారిలో నేను తిరిగి ఏం చేస్తాను? I will build you, I will build your life. Come on. ఆనంద సంతోషమును, కృతజ్ఞత స్తుతియు, సంగీతములను, గానములతో దానిలో మళ్ళీ తిరిగి వినబడును. నీ జీవితంలో వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. కరెక్ట్గా వినండి. నీ జీవితంలో ఆనందము సంతోషమని చాలామంది ఒకటే అనుకుంటారు. మీరే డిఫరెన్షియేట్ చేసుకోండి. ఆనందము సంతోషము, దేవుడికి మహిమ కలుగును గాక. ఆనందము సంతోషము, దాంట్లో కృతజ్ఞతాస్తుతి, హల్లెలూయా, సంగీత గానములు దానిలో తిరిగి వినబడతాయి. ఇది నీ జీవితంలోనే జరుగుతుంది, నీ కుటుంబంలో జరుగుతుంది, నీ యొక్క ఫ్యామిలీలో మళ్ళీ తిరిగి దేవుడు ఇట్టి ఆశీర్వాదము ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎందుకు మీరు ఆయన్ని అవాయిడ్ చేస్తారు? ఎందుకు ఆయన్ని దూరంగా పెడుతున్నారు? ఎందుకు ఆయన మాట మర్చిపోయారు? ఎందుకు ఆయనకు లోబడతలేదు? ఎందుకు ఆయన్ని మీరు గ్రహించుకోలేకపోతున్నారు? వాక్యం చెప్తుంది, నా ప్రజలారా నా మాట ఆలకించుడి. ఆమేన్.